తెలంగాణలో రెండో విడత పంచాయతీ పోల్ కి సంబంధించిన అప్డేట్స్. రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో కూడా పోలింగ్ శాతం భారీగా నమోదైంది. పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లు తెలంగాణలో రెండో విడతలో కూడా భారీగానే ఓట్లు వేశారు. ఎన్నికలు ముగిశాయి. మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు సర్పంచ్, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డు సభ్యుల ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడింది. వీటిలో నాలుగు వందల పదిహేను సర్పంచ్, ఎనిమిది వేల మూడు వందల ఏడు వార్డు పదవులు ఏకగ్రీవమయ్యాయి. ఐదు పంచాయతీలు నూట ఎనిమిది వార్డుల్లో నామినేషన్లు దాఖలు కాలేదు. రెండు గ్రామాలు పద్దెనిమిది వార్డుల్లో ఎన్నికలను నిలిపివేశారు. మిగిలిన మూడు వేల తొమ్మిది వందల పదకొండు సర్పంచ్లు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డు సభ్యుల పదవులకు ఎన్నికలు జరిగాయి. ప్రస్తుతం కౌంటింగ్ కొనసాగుతోంది. ఇప్పటి వరకు వెల్లడైన ఫలితాల ప్రకారం రెండో విడతలో కూడా కాంగ్రెస్ మద్దతు తెలిపిన అభ్యర్థులు భారీ సంఖ్యలో గెలుపొందారు. కాంగ్రెస్ పదకొండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో గెలవగా బీఆర్ఎస్ ఐదు వందల ముప్పై నాలుగు, బీజేపీ నూట యాభై మూడు, ఇతరులు మూడు వందల ముప్పై ఏడు స్థానాల్లో విజయం సాధించారు. తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కౌంటింగ్ వివరాలు మనకు ఎక్స్క్లూజివ్ గా అందించేందుకు మహబూబ్ నగర్ నుంచి శివ, ఖమ్మం నుంచి నారాయణ, నిజామాబాద్ నుంచి దివాకర్ సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ గా మనం శివ మహబూబ్ నగర్ దగ్గర నుంచి అప్డేట్స్ అందించడానికి ఉన్నారు. శివతో మాట్లాడదాం. శివ, మహబూబ్ నగర్ లో కౌంటింగ్ పూర్తయిందా? ఇప్పటి వరకు ఎన్ని ఫలితాలు వెల్లడించారు? ఎంతమంది ఏ ఏ పార్టీల నుంచి గెలుపొందారు?
ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా మేజర్ గ్రామ పంచాయతీల ఎన్నికలకు సంబంధించి ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఇక చిన్న చిన్న గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా ఇప్పటికే బహిర్గతమైంది. ఇందులో మెజారిటీగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు అయితే విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీటికి వీరందరికీ కూడా పోటీగా ఇటు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు కూడా అదే స్థాయిలో విజయాలు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక చాలా చోట్ల బీజేపీ గెలుపు కూడా మనం చూస్తూ ఉన్నాం. దీనికి తోడు స్వతంత్ర అభ్యర్థుల గెలుపు కూడా ఆశించిన స్థాయికి మించి వారి గెలు వారు కూడా విజయాన్ని నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తం ఐదు వందల ఇరవై ఒక్క సర్పంచ్ స్థానాలకు ఇవాళ పోలింగ్ జరగగా దానికి సంబంధించి మధ్యాహ్నం రెండు గంటల నుంచి కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతూ వస్తుంది. ప్రధానంగా మా దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ సొంత గ్రామమైనటువంటి దమగ్నాపూర్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఓటమి పాలయ్యారు. అక్కడ బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థి విజయం సాధించారు. అలాగే అది సీసీకుంట మండల కేంద్రానికి సంబంధించి ఇది ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి సొంత మండలం. ఈ మండల కేంద్రంలో కూడా ఇటు మేజర్ గ్రామ పంచాయతీ ఇది బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి ఇక్కడ గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. ఇక మిగిలిన చోట్ల అయితే నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా చూస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బలపరిచినటువంటి అభ్యర్థుల విజయాలు అనేది ఎక్కువ శాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. అదే స్థాయిలో అక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టి పోటీనిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇక జోగులాంబ గద్వాల జిల్లా విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా దూసుకుపోతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతోంది. మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఇటు మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. మెజార్టీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బలపరిచినటువంటి అభ్యర్థులు విజయం సాధిస్తున్నప్పటికీ కూడా వాటికి వారికి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అటు బీజేపీ కూడా గట్టి పోటీ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతోంది. ఓవరాల్గా చూస్తే మేజర్ గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఆ కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇంకా ఈ రిజల్ట్స్ సంబంధించి మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.